సామాన్యులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పనుందా? బడ్జెట్లో రెండు భారీ శుభవార్తలు ఉండబోతున్నాయా? ఖర్చులు తగ్గుతాయా? కేంద్ర బడ్జెట్కు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటికే బడ్జెట్ రూపకల్పన వడివడిగా జరుగుతోంది. అయితే ఈసారి బడ్జెట్ ఎలా ఉంటుందనే దానిపై సామాన్య మధ్యతరగతి ప్రజలతో పాటు వ్యాపార వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఎటువంటి ఉపశమనాలు ఉంటాయనే దానిపై చర్చోపచర్చలు నడుస్తున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు కావచ్చు, స్లాబ్ల మార్పుతో పాటు ఈ కొత్త పథకాల అమలు కోసం సామాన్య ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఇక జీఎస్టీలో ఏమైనా మార్పులు చోటు చేసుకుంటాయా అనేది కూడా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి. 2026 బడ్జెట్లో ఆదాయ పన్ను, జీఎస్టీలో సామాన్యులకు ఉపయోగపడేలా పలు మార్పులు జరగనున్నాయి అని తెలుస్తోంది. ప్రస్తుతమైతే ఈ 12 లక్షల లోపు ఆదాయానికి ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఈ 2026 బడ్జెట్లో ఆ లిమిట్ను మరింత పెంచనున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. దీనివల్ల జీతం పొందేవారితో పాటు మధ్యతరగతి ప్రజలకు లాభం జరుగుతుంది. మధ్యతరగతి ప్రజల దగ్గర డబ్బులు చేతుల్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుందని కేంద్రం అయితే భావిస్తోంది. ఇక ఆదాయ పన్ను పరిమితిలో మార్పులతో పాటు ఈ జీఎస్టీలో పలు మినహాయింపులు ఇచ్చే ఛాన్స్ ఉంది. ప్రజల రోజువారీ ఖర్చులపై భారం తగ్గించేలా పలు వస్తువుల జీఎస్టీ రేట్లను తగ్గించే అవకాశం ఉందని సమాచారం. దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడ్డమే కాకుండా మధ్యతరగతి ప్రజలకు పెరిగిన ధరల నుంచి ఊరట లభించినట్టు అవుతుంది. ఇక ఈసారి బడ్జెట్లో రైల్వే నెట్వర్క్ సంబంధించి అభివృద్ధి మరింత ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. కొత్త రైల్వే ట్రాక్లు కావచ్చు, ట్రాక్ను విస్తరించడం కావచ్చు, రైల్వే సామర్థ్యాన్ని పెంచడం, కొత్త రైళ్లు ప్రవేశపెట్టడం, రైల్వే మౌలిక సదుపాయాలు పెంచడానికి బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు జరిపే అవకాశాలైతే ఉన్నాయి. దీనివల్ల రవాణా సౌకర్యాలు మెరుగవడం ద్వారా సామాన్య ప్రజలకు ఉపయోగం జరగడమే కాకుండా కొత్త పెట్టుబడులొచ్చి ఉపాధి పెరగబోతుంది. ఇక స్టార్టప్, ఎంఎస్ఎంఈ కంపెనీలకు ప్రోత్సాహకాలు పెంచేలా బడ్జెట్లో నిర్ణయాలుంటాయని విశ్లేషకులు అంటున్నారు. చిన్న కంపెనీలకు బ్యాంకు రుణాలు తక్కువ వడ్డీకే ఇవ్వడం, సులభతరంగా ఉండేలా నిబంధనలు మార్చడం వంటివి ఉంటాయి అని అంచనా అయితే వేస్తున్నారు. దీనివల్ల కంపెనీలు లాభపడడంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తోంది.